దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంత నమ్మదగినవాడు. దగ్గవోలు గ్రామంలో ఈ మూడవ వార్షికోత్సవ పండుగ జరిపించుకోవడం కృప ఇచ్చారు గనుక దేవుని కృపను బట్టి ఈ మందిరం అన్నీ కూడా ప్రార్థించడానికి ఇంతవరకు కృప చూపించిన దేవుడు ఎన్నో మేళ్ళ చేత నింపి అనేక మంది రక్షణార్థమైన జీవితంలో ప్రభు నడిపించారు. అందును బట్టి దేవునికి ఎంతైనా కృతజ్ఞుడిని. కాబట్టి ప్రార్థించండి. ఇంకా గ్రామంతా కూడా రక్షించబడాలి. ప్రభు కార్యం చేయలాగన ప్రార్థిద్దాం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. సమయలట్రా ఊరి ఎక్కేసినావా? తీ. ఇదంతా నీట్గా మొత్తం.
0.5x ఉంది దాంతో.
ఏముంది?
ఇక్కడ ఉన్నా కూడా చిన్నగా ఉంటుంది. ఇది 1x మొత్తం ఇక్కడ ఉండేది మొత్తం. పైకి ఎక్కింది అది.
Praise Lord. God bless you. నా ముఖం నల్లగా పడింది, రారా. Praise God. God bless you. ఆ చివరి కుర్తి లాస్ట్లో కూడా ఉంది లైట్.
అంత వద్దులే, ఇట్ట యాంగిల్ పెట్టారు అంతేరా. కారు ఇట ఇట వెరీ.
బ్యాక్ సైడ్ కూడా ఉంది లైట్.
కట్ చేసుకుని లేవు.
వెనకాల అంటే ఆడ ఎతుకుతావు, వెనకాల ఏడుస్తుంది.
బొక్కలు బొక్కలు వచ్చేది.
అవి వచ్చేసింది. ఇంక ఇళ్ళగా చేసుకుంటారు ఆయన కంటే ఆ కంటి.
ఎటు తీసినా కానీ మళ్ళీ అట్ట వేస్తే మళ్ళీ.